Welcome to Vinod Study Circle. మనకు ప్రీ ప్రైమరీకి సంబంధించి qualification ఏంటి, ఏజ్ ఎంత ఉండదని బట్టి మనము ఈ దీంట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Pre primary విభాగానికి రెండు పోస్టులు మంజూరు చేయబడతాయి. Pre primary బోధకుడు ఒకటి, ఆయమ్మ ఒకటి. Pre primary instructor కనీస విద్యార్హత ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైనది. బాల్య విద్య లేదా ప్రాథమిక బోధనలో అర్హతలు ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆయాకు కనీసం 7వ తరగతిలో ఉత్తీర్ణత. ఎంపికలో అభ్యర్థులకు ప్రాధాన్యత ఈ క్రమంలో ఇవ్వబడుతుంది. అదే నివాసమే ఉండాలి, అదే గ్రామ పంచాయతీ ఉండాలా, అదే మండలమే ఉండాలా, అదే జిల్లా అయి ఉండాలి. నోటిఫికేషన్ తేదీ నాటికి అభ్యర్థులు 18 నుండి 44 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితులు సడలింపు వర్తిస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5 సంవత్సరాలు, మాజీ సైనికులకు 3 సంవత్సరాలు, వికలాంగులకు 10 సంవత్సరాలు. ఎంపిక చేయబడిన ప్రీ ప్రైమరీ బోధకులు నిర్ణీత సమయంలోపు పాఠశాల విద్యాశాఖ నిర్ణయించిన తప్పనిసరి శిక్షణ పొందాలి. నియామకాలు పూర్తిగా తాత్కాలికమే మరియు గౌరవ వేతనం ప్రతి విద్యా సంవత్సరానికి 10 నెలలు చెల్లించబడుతుంది. జిల్లా కలెక్టర్ అధ్యక్షతన అదనపు కలెక్టర్ వైస్ చైర్మన్గా, DO సభ్య కన్వీనర్గా కలెక్టర్ నామినేట్ చేసిన ఒక సభ్యునితో కూడిన జిల్లా ఎంపిక కమిటీ నియామక ప్రక్రియను నిర్వహిస్తుంది. ఇది అతి తొందరలోనే జరిగేటువంటి ప్రక్రియ అండి. నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఆగస్టు మంత్లో ఖచ్చితంగా ఈ యొక్క సెలక్షన్ అయితే ఖచ్చితంగా అయిపోతుంది. ఇది కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది దీనికి సంబంధించిన నోటిఫికేషన్ నేను ఖచ్చితంగా వచ్చినప్పుడు అప్డేట్ చేస్తాను. ఆల్రెడీ లిస్ట్ కూడా పెట్టాను నేను, టెలిగ్రామ్లో లింక్ ఇచ్చి లిస్ట్ పెట్టాను. దాంట్లో సెలెక్టెడ్ స్కూల్స్ ఉన్నవి. ప్రీ ప్రైమరీకి సంబంధించిన కోర్సు ఎవరైతే చేసినారో దానికి సంబంధించినది, దీనికి సంబంధించినటువంటి +2, మ్యాక్సిమం +2. మనకు అదే గ్రామం అయి ఉండాలి ఖచ్చితంగా. అదే స్కూల్ నివాసమై ఉన్న వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ప్రియారిటీ, తర్వాత మిగతా వాళ్ళకి ప్రియారిటీ ఇస్తారు. లేకపోతే మండలంలో ఒక మండలం ఉన్నటువంటి యూనిట్గా తీసుకొని సెలక్షన్ చేస్తారు. ఫస్ట్ దీన్ని బట్టి qualification బట్టి చూసి ఇస్తారు కాబట్టి మంచిగా 10 నెలలకు సంబంధించినటువంటి శాలరీస్ ఇస్తారు. శాలరీస్ సంబంధించినటువంటి విషయాలు ఇంకా మనకేం రాలేదు. మ్యాక్సిమం 12,000 అయితే ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో తక్కువ అయితే ఉండదు. దానికి సంబంధించిన బడ్జెట్ కూడా రిలీజ్ అయింది. ఎంత ఎంత ఇవ్వాలి ఏం కథ అనే దాన్ని బట్టి మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. కాబట్టి ఈ ఆగస్ట్ మంత్ ఎండింగ్లో, ఆగస్టులో ఖచ్చితంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏందని చెప్పేసి నేను నాకు ఇన్ఫర్మేషన్ రాగానే, అప్డేట్ రాగానే మీకు అప్డేట్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా డిఎస్సి కూడా సరే ప్రమోషన్ల ప్రక్రియ ఈరోజు రేపట్లో వెలువడే అవకాశం ఉంది కాబట్టి డిఎస్సి కూడా వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది. ఈ ప్రమోషన్ల ప్రక్రియ కంప్లీట్ కాగానే మనకు డిఎస్సి కూడా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ అలాగనే కొనసాగించండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for everyone. మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ తెలిసే ప్రక్రియ తెలియజేసేసేయండి. Thank you so much for everyone.
భగవద్గీతలు వచ్చింది నాకేమన్నారు?